Mahakumbh mela ఇప్పుడు దేశమంతా దీని గురించే మాట్లాడుకుంటోంది. కోట్ల మంది భక్తులు కేవలం భారతదేశం నుంచి మాత్రమే కాక విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఈ కుంభమేళాకు తరలివస్తారు. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత వస్తున్న కుంభమేళా కావడంతో ఇప్పుడు prayagraj అంతా భక్తులతో సందడిగా మారింది. కొన్ని కోట్ల మంది భక్తులు తరలి వస్తుండడంతో ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. అయితే ఈ కుంభమేళాకు దాదాపు ఏడు ఫీట్లున్న ఒక విదేశీ సాధువు వచ్చాడు. మీరు ఈ విదేశీ సాధువు గురించి ఇన్స్టాగ్రామ్ రీల్స్లో, ఫేస్బుక్ వీడియోల్లో చూసే ఉంటారు. చాలా బలిష్టమైన శరీరంతో చేతికి రుద్రాక్షమాలలు, మెడకు రుద్రాక్షమాలలు ధరించి నుదుటున తిలకంతో ఉన్న ఈ విదేశీ సాధువును చూసిన వారు సత్యయుగంలో ఉన్న భగవాన్ పరశురాం వలె ఉన్నాడని ఇతన్ని చూసిన భక్తులు మాట్లాడుకుంటున్న పరిస్థితి. అంతేకాక చేతిలో ఒక మట్టి గిన్నెను పట్టుకుని కుంభమేళాలో కనిపించడంతో ఇప్పుడు అందరూ ఇతని గురించే మాట్లాడుకుంటున్నారు. ఇతన్ని చూస్తే సత్యయుగం నుంచి ఎవరైనా మహర్షి వచ్చారా అన్నట్టుగా ఉంది ఇతని ఆహార్యం. ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్లలో ఇతని వీడియోని సత్యయుగం నాటి ఋషుల ఫోటోల్ని కలిపి పోస్ట్ చేస్తూ ఉండడంతో ఈ విదేశీ సన్యాసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న పరిస్థితి. ఇతని మొహంలో ఉన్న తేజస్సు, నడిచే విధానాన్ని చూసి కొంతమంది ఇతన్ని భగవాన్ పరశురాం, అశ్వత్థామలతో పోలుస్తున్నారు. అయితే ఇతని వీడియో చూసిన వారందరికీ అసలు ఇతనెవరు, ఏ దేశం నుంచి వచ్చాడు, ఏ దేశం యొక్క సన్యాసి ఇతను, అచ్చం సత్యయుగం లాంటి ఋషి పోలికలున్న ఇతన్ని గురించి ఇవన్నీ అనుకుంటున్నారు కదా. ఎస్, మీకున్న అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరిప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ విదేశీ సాధువు యొక్క హిందూ పేరు ఆత్మా ప్రేమ్గిరి. ఇతని ఒరిజినల్ పేరు అలెక్సీ గార్జిన్. ఇతను ప్రపంచంలో దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చే చాలా గొప్పగా జరిగే కుంభమేళాకొచ్చాడు. ఈ మహాకుంభమేళాని ఇంటెంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ ఆఫ్ హ్యుమానిటీగా యునెస్కో గుర్తించింది. ఈ కుంభమేళా అన్నది భారతదేశ సంస్కృతికి, సాంప్రదాయానికి ప్రతీక. ఈ మహాకుంభమేళా యొక్క ప్రత్యేకతలు ఇవే. కుంభమేళా నలభై ఐదు రోజుల పాటు జరుగుతుంది. అయితే నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే ఈ కుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. హిందూ గ్రంథాల ప్రకారం భూమిపైన ఒక ఏడాది అయితే దేవతలకి ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండేళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళా నిర్వహిస్తారు. దేవతలకు పన్నెండు సంవత్సరాలైతే భూమిపైన నూట నలభై నాలుగు సంవత్సరాలకి సమానం. అయితే క్షీరసాగర మథనం జరిగినప్పుడు అప్పుడు ఉద్భవించిన అమృతంలో నాలుగు చుక్కలు ఈ సమయంలో పుణ్యనదుల్లో పడ్డాయని, అందులో కొన్ని ఏళ్లకు ఒకసారి ఆ అద్భుత ఘట్టానికుండే శక్తి ప్రతి కుంభమేళాకు నదుల్లో చేరుతుందని ఓ నమ్మకం. అంతేకాదు, కుంభమేళా సక్రమంగా జరిగితే ప్రపంచంలో ఎలాంటి యుద్ధాలు, వ్యాధులు ప్రబలవని పురాణాలు చెబుతున్నాయి.
కుంభమేళాను పన్నెండేళ్లకొకసారి నిర్వహిస్తారు. కానీ మహాకుంభమేళాను నూట నలభై నాలుగేళ్లకొకసారి నిర్వహిస్తూ ఉంటారు. సూర్యుడు ఎప్పుడైతే మకర రాశిలోకి ప్రవేశిస్తాడో అప్పుడు మహాకుంభమేళా అనేది ప్రారంభమవుతుంది. అంతేకాదు, భూమి మీద ఒక్క ఏడాదైతే దేవతలకి ఒక రోజు. అది హిందూ గ్రంథాలే చెబుతున్నాయి. ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతీ నదుల సంగమం కావడంతో మహాకుంభమేళాను అక్కడే నిర్వహిస్తారు. కుంభమేళా సమయంలో ఆ నదుల్లో పుణ్యస్నానం చేయడం వలన మోక్షాన్ని పొందవచ్చని హిందువులు నమ్ముతారు. ఈ జనవరి పదమూడో తేదీన మొదటి రాచస్నానం చేస్తారు. జనవరి పద్నాలుగున రెండో రాచస్నానం, మూడో స్నానం జనవరి ఇరవై తొమ్మిదో తేదీన, నాలుగో స్నానం ఫిబ్రవరి పన్నెండో తేదీన, ఐదవ మరియు చివరిగా ఆరవ రాచస్నానం కుంభమేళా ముగిసిన రోజున అంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన శివరాత్రి రోజున నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ మహాకుంభమేళాకు పెద్ద ఎత్తున సాధు సంతువులు తరలివస్తుంటారు. అయితే ఇందులో కొద్దిమంది సాధువులు మాత్రం వీరు ఎంత దూరంలో ఉన్నా భక్తుల చూపును ఇట్టే ఆకర్షిస్తారు. అటువంటి కోవలోకే వస్తారు ఈ విదేశీ సాధువు అయిన ఆత్మా ప్రేమ్గిరి. ఇతని ఎత్తు దాదాపు ఏడు ఫీట్లుండగా బరువు ఇతని ఎత్తుకు తగ్గట్టు మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. రోజూ శివసాధన చేసిన తర్వాత జిమ్ కూడా చేస్తాడు. ఇతను నేపాల్లో తన రష్యన్ శిష్యుల నుదుటి మీద తిలకం పెట్టడాన్ని ఈ వీడియోలో మనం చూడొచ్చు. ఇతను పరమశివుడి యొక్క ప్రియభక్తుడు. ఇతని శిష్యులకి కూడా బ్రహ్మచర్యానికి సంబంధించిన ఆదేశాలు కూడా ఇస్తాడు. ఇతను మహాకుంభమేళాకు ఒక్కడే రాలేదు. ఇతనుకున్న దాదాపు పన్నెండు మంది శిష్యులతో కలిసి ఈ మహాకుంభమేళాకొచ్చాడు. అయితే ఇప్పుడు అందరికీ వచ్చే ప్రశ్న ఏంటంటే, ఇతను అలెక్సీ గార్జెన్ నుంచి ఆత్మానంద్ ప్రేమగిరిగా ఎలా మారాడు, ఇతను ఎవరి శిష్యరికంలో సన్యాసం స్వీకరించాడు అని. దీనికి సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. ఆత్మా ప్రేమగిరిజీ రష్యాకు చెందినవాడు. ఇతను దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి సన్యాసిగా ఉన్నాడు. నేపాల్లో ఉన్న ప్రాచీన గుహల్లో ఉంటూ సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాడు. ప్రాచీన ఋషుల యొక్క నియమాల్ని పాటిస్తూ పరమశివుణ్ణి ఆరాధిస్తున్నాడు. ఇతను దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఇదే సన్యాసి వేషంలోనే ఉంటూ ఆధ్యాత్మిక శక్తితో ఇతను భగవన్నామస్మరణ చేస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో నేపాల్లోని ఖాట్మండుది. ఈ ఆత్మా ప్రేమగిరిజీ యొక్క గురువుగారి పేరు పైలట్ బాబా. ఈ పైలట్ బాబా గురించి చాలామందికి తెలియదు. ఇతను పూర్తి పేరు వింగ్ కమాండర్ కపిల్ సింగ్. ఇతను భారతదేశంలో ఉన్న మహాసాధువుల్లో ఒకరు. ఇతను సన్యాసం స్వీకరించకముందు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పైలట్గా పనిచేశారు. ఇతను ఇండో పాకిస్తాన్ యుద్ధ సమయంలో అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి డెబ్బై ఒకటిలో యుద్ధ సమయంలో ఇతను చూపిన వీరత్వానికి భారత వాయుసేన వింగ్ కమాండర్ ర్యాంకుతో సత్కరించింది. ఇతని జీవితంలో జరిగిన ఒక అద్భుతం వల్ల ఇతను ఎయిర్ ఫోర్స్లో బాధ్యతలు నిర్వహిస్తున్న వింగ్ కమాండర్ ఉద్యోగాన్ని త్యాగం చేసి పూర్తి స్థాయిలో సన్యాసిగా మారిపోయాడు. అలా ఇతను పైలట్ బాబాగా ప్రాచుర్యం పొందాడు. ఇతను భూమి లోపల ఒక సమాధిని నిర్మించుకుని అందులో నివసిస్తూ ఉండేవాడు. ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ముంబైలో ఇతను తన భౌతిక శరీరాన్ని వదిలి శివైక్యం చెందాడు.
ఆ తర్వాత పైలట్ బాబా శిష్యుడైన ఆత్మానందు ప్రేమిజీ పైలట్ బాబా సమాధి వద్ద పూజలు చేస్తూ గత ముప్పై ఏళ్లుగా సనాతన ధర్మాన్ని వివిధ దేశాల్లో విస్తరింపజేస్తున్నాడు. ఈ ఆత్మా ప్రేమ్ గిరిజీ తన శిష్యులతో కలిసి మహాకుంభమేళాకు రావడంతో ఇప్పుడు అందరి దృష్టి ఇతనిపై పడింది. దీంతో మహాకుంభమేళాలో ఇతను ఎక్కడ కనబడ్డా ఇట్టే ఫోటోలు, వీడియోలు తీస్తూ ఇతని వీడియోల్ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు అందరూ దాదాపు ఏడు ఫీట్ల ఎత్తు, బలిష్టమైన శరీరం, నుదుటి మీద తిలకం ఉన్న ఈ విదేశీ స్వామీజీ ఎవరని అందరూ ఆరా తీస్తున్న పరిస్థితి. అందుకే సోషల్ మీడియా పెద్ద ఎత్తున వైరల్గా మారిన ఈ ఆత్మా ప్రేమజీ గురించి మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయాలని ప్రయత్నం చేశాం. ఈ మహాకుంభమేళా ప్రత్యేకత తెలిసిన వారు ప్రతి ఒక్క హిందువు తప్పకుండా ఈ కుంభమేళాకు వెళ్ళి ఆ వాతావరణాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలని, దాదాపు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ కుంభమేళాకు ఎన్ని పనులున్నా అన్ని పనులు పక్కకు పెట్టి వెళ్లాలని సూచిస్తున్నారు. అందుకే ఇప్పుడు పెద్ద ఎత్తున టూర్స్ అండ్ ట్రావెల్స్ కంపెనీలు కూడా ఈ మహాకుంభమేళాకు పెద్ద ఎత్తున ప్యాకేజెస్ అందిస్తున్నాయి. ఏది ఏమైనా ఈ మహాకుంభమేళా అనేది ప్రతి ఒక్క హిందువుకి చాలా ప్రత్యేకం. మన భారతదేశంలో ప్రతి సాధువు, అఘోరీలు అందరూ మనకి కుంభమేళాలో కనిపిస్తుంటారు. మన హిందూ సాంప్రదాయం యొక్క ఘనత తెలియాలంటే ఖచ్చితంగా ఈ మహాకుంభమేళాకు వెళ్లాల్సిందే. హిందూ సాంప్రదాయంలో ఇంత పెద్ద వేడుక ఇంకేదీ లేదు. ఇంకెక్కడా ఇంత పెద్ద వేడుక జరగదు. దాదాపు నూట నలభై నాలుగేళ్ల తర్వాత జరిగేంత పెద్ద వేడుకేదీ లేదు. ఈ మహాకుంభమేళాకు వెళితే కలిగే ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే, ఇక్కడ పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక భావజాలం గల వ్యక్తులు దాదాపు నలభై ఐదు రోజుల పాటు ప్రయాగ్రాజ్లో జరిగే ఈ కుంభమేళాలో రకరకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అందుకే ఇటువంటి మహాకుంభమేళాలో జరిగే ఈ వాతావరణంలో నలభై ఐదు రోజులు పూర్తిగా ఉండకున్నా కనీసం ఏడు రోజులున్నా కూడా ఎంతో కొంత డిఫరెంట్ ఫీలింగ్ అనేది మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. మీకు కనుక సాధువుల లైఫ్ స్టైల్ గురించి కానీ అఘోరీల లైఫ్ స్టైల్ గురించి కానీ తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే ఈ మహాకుంభమేళా అనేది మీకు బెస్ట్ ఫెస్టివల్ అని చెప్పొచ్చు. ఈ మహాకుంభమేళా ఆ తర్వాత పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాలో తప్ప ఇంకెప్పుడూ ఇంతమంది సాధువుల్ని, అఘోరాల్ని మనం అస్సలే చూడలేం. ఈ మహాకుంభమేళా మహత్యం తెలిసిన వారెవరూ ఈ మహాకుంభమేళాకు రాకుండా అస్సలే ఉండరు. కేవలం ఈ మహాకుంభమేళాకు మన భారతదేశం నుంచి మాత్రమే కాక విదేశాల నుంచి కూడా వస్తారంటే హిందూ మతం యొక్క మహత్యం, ఈ మహాకుంభమేళా యొక్క ప్రత్యేకత ఏంటనేది మనకిట్టే అర్థమవుతుంది. ఇది ఇవాల్టి వీడియో. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.